అందరికీ నమస్కారం అండి. విజయలక్ష్మి అవధానులు గారు రచించిన దొంగల రాజ్యంలో అనే కథను గురించి విందామా? ఒసే సీతి, నిద్రలేవే తల్లి, చీకటిపడి ఏ జామైంది, ఆ పడకేమిటే తల్లి, లేలే కూతుర్ని తట్టి లేపింది యశోదమ్మ. అప్పుడే చీకటి పడిపోయిందా అమ్మా? వెదురుబద్దల మంచం మీద బద్ధకంగా దొర్లుతూ అంది సీత. అప్పుడేనా ఏమిటే తల్లి, అడవిలో గుడ్లగూబలు కుయ్యడం కూడా మొదలెట్టేస్తే. ఆడపిల్లవి కదూ, చుక్కలు దియించే వేళ పక్క మీద ఉండకూడదు. లే, లేచి తయారవు. నిన్ను చూడటానికి ఇవాళ పెళ్లివారు వస్తున్నారు కూడాను. పెళ్లివారు వచ్చేది ఎప్పుడో రాత్రి పన్నెండు గంటలకు కదమ్మా, మరొక్క గంట పడుకుంటా, తల మీదికి దుప్పటి లాక్కుంటూ అంది సీత. బాగుందే చోద్యం, మా చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళమా? ఎంచక్కా కాస్త వెలుగుండగానే లేచిపోయి గుహ బయట చిమ్మి బొగ్గుతో ముగ్గేసి చీకటి పడేసరికల్లా స్నానం చేసేసుకుని ఆ కృష్ణుడికి పూజ కూడా చేసేసుకునేవాళ్ళం. ఈ కాలం పిల్లలు బాగా చీకటి పడ్డాక కానీ లేవరు. ఏం కాలమో ఏం పిల్లలో గొణుక్కుంది యశోదమ్మ. సర్లే సర్లే, మాట్లాడితే మీ కాలం గురించి ఉపన్యాసం ఇస్తావు, అది వినేకంటే లేచిపోవడమే మేలు. పక్క మించి చెంగున గెంతి చేతిలో బొగ్గు పొడి వేసుకుని గుహ బయటికి నడిచింది సీత. ఏం పిల్లలో, చెప్తే కోపం, చెప్పకపోతే బద్ధకం, విసుక్కుంటూ వంట గుహలోకి నడిచింది యశోదమ్మ. ఇదిగో ఏమండోయ్, మిమ్మల్నే ఓసారి ఇలా వస్తారు. గుహ బయట రాతి మీద కూర్చుని జంగిల్ క్రానికల్ని దీక్షగా చదువుతున్న జోగారావు ఉరఫ్ జోగులు దాన్ని విసుగ్గా పక్కన పడేసి వంట గుహ వైపు నడిచాడు. ఏమిటే చీకటి పడుతూనే ఆ కేకలు, ఏం కావాలి? ఏం కావాలి అని అడుగుతారేమిటండి మీ మతి వరపు మండ? అప్పుడే మర్చిపోయారా ఇవాళ అమ్మాయిని చూడ్డానికి పెళ్లివారు వస్తున్నారని? నేనేం మర్చిపోలేదు లేవే, ఇంతకీ ఇప్పుడు నన్నేం చేయమంటావు? నా తద్దినం పెట్టమంటాను. ఇంతకీ ఇవాళ సెలవు పెడుతున్నారా లేదా? అమ్మో, ఇవాళ సెలవు పెడితే మా బాస్ పీక నొక్కేస్తాడు. అదేమిటండి సోద్యం, పిల్లకి పెళ్లి చూపులని పది రోజుల నుంచి అనుకుంటున్నాం కదా, బాస్కి ముందుగా చెప్పుకోరు? అది కాదే, ఆఫీసులో అర్జెంటు పనుంది. సర్లే, మీకు అర్జెంటు పని లేనిది ఎప్పుడు? ఏ క్షణంలో ఆ బ్యాంక్ రాబర్గా ప్రమోషన్ వచ్చిందో కానీ రాత్రి ఒక్క క్షణమైనా ఇంట్లో ఉంటున్నారు. రాత్రి తొమ్మిదికి పోతే తెల్లారిన తర్వాతే రావడం. గుహలో పెళ్ళాం పిల్లలు ఉంటారన్న ధ్యాసైనా లేదు. యశోద, అలా కోపం తెచ్చుకోకే, నాకు ప్రమోషన్ వచ్చాకనే కదా నీకు అమ్మాయికి ఇన్ని నగలు తెచ్చాను.
అసలు మన అడవిలో ఇన్ని నగలు ఎవరికున్నాయి చెప్పు? అవునండి, నేను కాదనడం లేదు. కానీ అమ్మాయి పెళ్లి చూపులప్పుడైనా ఇంట్లో లేకపోతే ఎలాగండి? నేనొక్కత్తెను ఎన్నని చూసుకోగలను? ఆ టైంకి పర్మిషన్ తీసుకుని వస్తానులేవే. రోజు అర్జెంటు మీటింగులు నడుస్తున్నాయి. ఏ ఏ బ్యాంకుల్లో ఎన్నెన్ని డబ్బులుంటాయి, ఎక్కడెక్కడ కరెన్సీ కట్టలు దాస్తారు, ఎంతెంతమంది పనిచేస్తారు అన్న విషయాల మీద అందరం కలిసి సమాచారం లాగుతున్నాం. అందులో బాసు నాకు పెద్ద బ్యాంకునే అప్పచెప్పాడు. మరి మనకు పెద్ద బాధ్యత అప్పచెప్పినప్పుడు సక్రమంగా చేయకపోతే ఎలా చెప్పు? రేపొద్దున నాకు గ్యాంగ్ లీడర్గా ప్రమోషన్ వస్తే గర్వపడేది నువ్వేగా. అందుకే ఇవాళ సెలవు పెట్టలేదు. యశోదమ్మ మొగుడివైపు గర్వంగా చూసుకుంది. అలా ఉండాలి మొగుడంటే అనుకుంది. సర్లేండి, పోనీ వాళ్ళు వచ్చే ముందైనా కనీసం వస్తే. ఎందుకు రాను, వాళ్ళు రాత్రి పదకొండున్నరకు వస్తారుగా. నేను పదకొండు కల్లా ఇంట్లో ఉంటాను. మళ్ళా వాళ్ళు వెళ్ళిన తర్వాతే ఇంటి నుంచి బయలుదేరుతాను. సరే, శుభరాత్రి. త్వరగా టిఫిన్ ఇచ్చేయి, ఇవాళ కాస్త త్వరగా వెళ్ళాలి. మళ్ళా వస్తాగా, అప్పుడు స్నానం చేస్తాలే అన్నాడు జోగారావు హడావిడిగా ఆఫీస్ డ్రెస్ వేసుకుంటూ. గళ్ళలుంగి మీద చారల బనీను వేసుకుని అద్దంలో చూసుకుంటూ మెడ చుట్టూ రుమాలు చుట్టుకుంటుంటే మొగుడి హుందాతనాన్ని మురిపెంగా చూసింది యశోదమ్మ. టిఫిన్ తిని జోగులు బయటపడగానే పక్క గుహ అనసూయమ్మ వచ్చి చేరింది యశోదమ్మ దగ్గరికి. ఏం వదినా, ఈరోజే కదూ అమ్మాయిని చూడ్డానికి వస్తారన్నావు? అవునదినా. మరి అన్నయ్య గారు డ్యూటీకి వెళ్ళిపోతున్నారే. సర్లే, మీ అన్నయ్య గారి డ్యూటీల గురించే చెప్పాలి. ఓ పండగని లేదు, ఓ పబ్బమని లేదు. ఆఖరికి కృష్ణాష్టమి రోజున డ్యూటీయే. కనీసం పగటి డ్యూటీలు పడకుండా ఉంటే చాలని రోజు ఆ దేవుడికి దండం పెట్టుకుంటుంటా. నువ్వేమన్నా అనుకోవద్దునా, జోగులన్నయ్య గారిని చూస్తే నిజంగా ముచ్చటేస్తుందనుకో. నిజంగా కష్టపడి పైకొచ్చారు. మా ఆయన్ని పోరుతూ ఉంటాను. ఆ బ్యాంకు రాబరీ టెస్ట్లో ఏవో ఉంటాయటగా, అవి రాయకూడదటండి, ప్రమోషన్ వస్తుంది అని. అబ్బే వింటేగా, మా బ్రతుకులు ఇలా చిల్లర దొంగతనాల్లో తెల్లారిపోవలసిందే. నా సోదికేం గాని వదినా, పెళ్ళికొడుకు ఏం చేస్తున్నాడు? ఏ అడవి? భద్రాచలం అడవి వదినా. ఇన్నాళ్ళు టౌన్ రౌడీగా ఉండేవాడు. ఈ మధ్యనే మర్డరర్గా ప్రమోషన్ వచ్చిందట. అదృష్టవంతురాలు వదిన. ఇదిగో మా అమ్మాయికి గంతకు తగ్గ బొంతలా ఏ పిక్ పాకెటర్నో చూడాలి నిట్టూరుస్తూ అంది అనసూయమ్మ. మీ అమ్మాయికేం వదినా, చక్కటి చుక్క. పగటి డ్యూటీలు చేసుకునే పిక్ పాకెటరేం కర్మ, ఏకంగా బందిపోటే కళ్ళకద్దుకుని చేసుకుంటాడు. సర్లే, ఈ రోజుల్లో చక్కదనాలు ఎవరికి కావాలి? పైసా కావాలి వదినా, పైసా.
అవును, ఆ మధ్యనెప్పుడో చెప్పావు ఎక్కడో ఓ బందిపోటు దొంగని చూశారని, వాళ్ళు కట్నం కూడా ఎక్కువ అడగలేదని, మళ్ళా ఎందుకు వదిలేసుకున్నారు? ఏం చెప్పమంటావు వదినా, ఆ అమ్మాయి కూడా ముచ్చటపడింది, చక్కా ఓ బందిపోటే ఏకంగా మొగుడుగా వస్తాడని. కానీ మాకే ఆ సంబంధం నచ్చలేదు. అదే ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ. అనసూయమ్మ యశోదమ్మకి దగ్గరగా జరిగి గుసగుసలాడుతున్నట్లు అంది. ఆ కుర్రాడి తండ్రి ఊర్లో పనిచేస్తాడట. ఇక అబ్బాయి తాత అయితే పోలీసుగా పనిచేసేవాడట. చిచి, అటువంటి సంబంధమా? పోన్లే, వదిలేసుకుని మంచి పని చేశారు. మనకి కుర్రాడొక్కడే ముఖ్యం కాదు కదా, వాళ్ళ వంశం గట్రా అన్నీ చూసుకోవద్దు. అదే మేము అనుకున్నాం వదినా, తీసుకెళ్ళి తీసుకెళ్ళి పిల్లని అటువంటి పోలీసుల ఇంట్లో ఎలా పడేస్తాం చెప్పు. నిజమే. ఇక వస్తాను వదినా, పెళ్లి చూపులకు వచ్చేవారికి అన్ని ఏర్పాట్లు చూడాలి కాబోలు. మళ్ళా వస్తాలే, బయటకు నడిచింది అనసూయమ్మ. ఏ మనిషో పట్టుకుంటే జిడ్డులా వదలదు అని గొణుక్కుంటూ పెళ్లివారు వచ్చేసరికి రెడీగా ఉంచడానికి ఇప్పసార మాంసం పుల్లలు తయారు చేయసాగింది యశోదమ్మ. సరిగ్గా పదకొండున్నరకి హడావిడిగా వచ్చాడు జోగారావు, జారిపోతున్న లుంగీకి బెల్టు బిగించుకుంటూ. తర్వాత మరో పావు గంటకే పెళ్లివారు వచ్చేశారు. కాసేపు ఈ మాట ఆ మాట అయ్యాక ట్రేలో కళ్ళు కుండల్లో సారా పోసి కూతురి చేతికిచ్చి నడిపించుకుంటూ వచ్చింది యశోదమ్మ. ఒక్కొక్కరికి ఒక్కోకుండా అందించి తాను ఒకటి తీసుకుని పెళ్లికొడుకు ఎదురుగా ఉన్న రాతి మీద తలంచు కూర్చుంది సీత. తర్వాత నెమ్మదిగా తలెత్తి ఓరగా పెళ్లికొడుకు వైపు చూసింది. ఆకుపచ్చ ప్యాంటుని మోకాళ్ల దాకా మడిచి దానిలోకి ఎర్రటి చొక్కాని టక్ చేసి మెడలో గళ్ళ రుమాలతో జేబులో క్యాప్ అందంగా కనబడేటట్టు పెట్టుకున్న పెన్ నైఫ్తో స్టైల్గా కాలు మీద కాలేసుకుని కూర్చున్న పెళ్లి కొడుకును చూడగానే ఒళ్ళు జల్లుమంది సీతకి. వెంటనే వెంటనే కళ్ళు కిందకి వాల్చేసింది. ఏమ్మా పేరేమిటి? పెళ్లికొడుకు తల్లి అడిగింది. సీత తలంచుకునే చెప్పింది. అమ్మాయికి ఏమన్నా చిన్న చిన్న దొంగతనాలు నేర్పించారా? ఈసారి యశోదమ్మ వైపు తిరిగి అడిగింది పెళ్లికొడుకు తల్లి. ఆ ఆడపిల్ల దొంగతనాలు చెయ్యాలా, దోపిడీలు చెయ్యాలా? ఏదో ఇల్లు గడుపుకుందుకి వీలుగా ఓ నాలుగు చింతకాయలు కోసుకురావడమని, ఓ ఇత్తడి చెంబు ఎత్తుకొచ్చేయడమని చిన్న చిన్నవి నేర్పించాము వదిన గారు, వినయంగా జవాబు చెప్పింది యశోదమ్మ. అవునులేండి అక్కయ్య గారు, నాకు కూడా ఆడపిల్లలు అడవినబడి తిరగడం ఇష్టముండదు. కానీ మావాడే గోల పెడుతుంటాడు. ఇప్పుడు రోజులు మారిపోయాయి. ఆడవాళ్లు గుహలోనే కూర్చుని మగ్గిపోయే రోజులు పోయాయి. ఆడవాళ్లు కూడా మొగాళ్లతో సమానంగా దొంగతనం చేసి సంపాదించే రోజులు వచ్చాయని.
పెళ్లి కొడుకు తండ్రి మధ్యలో కల్పించుకుంటూ అన్నాడు. పెళ్ళయ్యాక మీ అమ్మాయేగా చెయ్యమంటే చేస్తుందిలేండి, జోగారావు నచ్చ చెప్పాడు. తర్వాత పెళ్లి కొడుకు వైపు తిరిగి అడిగాడు, ఏం బాబు, మర్డరర్గా ప్రమోషన్ వచ్చి ఎన్నాళ్ళయింది? రెండేళ్ళయిందండి. మొదటి భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి రెండో భాగంలో కలుద్దాం.